చూసుకున్నట్లయితే ఉద్యోగుల కాళ్ళు పట్టుకుంటున్న వైకాపా నేతలు ఇక్కడ మీరు చూడొచ్చు, ఏకంగా కాళ్ళకైతే మొక్కుతూ ఉన్నారనమాట. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక ఓటర్ దగ్గర నలుగురు చొప్పున, ఒక్కొక్క వాటర్ లోపలికి ఎవరైతే వెళ్తుంటారో వారికి నలుగురు చొప్పున ఈ వైకాపా నాయకులు అందరూ కూడా కాళ్ళు పట్టుకునే పరిస్థితికి అయితే వచ్చారు. వారందరికీ కూడా తెలిసిపోయింది, ఓటు అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరో కూడా వైకాపాకి అయితే వేయరని. ఈ నేపథ్యంలో ఒక్కొక్కరు కాళ్ళు పట్టుకొని మరీ బతిమాలుతూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల కోసం వైకాపా శ్రేణులు ఇక్కడ పడరాని పాట్లు పడుతున్నారు. వైకాపాకు ఓటు వేయాలని కోరుతూ మనకి ఇది కుప్పం ప్రభుత్వ డిగ్రీ కళాశాల పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రం వద్ద జరిగిందనమాట. ఉద్యోగ ఉపాధ్యాయుల కాళ్ళు మొక్కుతూ సాష్టాంగ ప్రమాణాలు చేస్తూ అదేవిధంగా ఇక్కడ వీరిని అయితే బతిమాలుకుంటూ ఉన్నారన్నమాట. ఇది సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ముఖ్యంగా ఇప్పుడు ఓట్ల కోసం వైకాపా కాళ్ళపై పడుతుంది. ఉద్యోగ ఉపాధ్యాయ అంగన్వాడీ నాయకులు అందరూ కూడా పేర్కొంటున్నారు. సో ఉన్నంత వరకు మమ్మల్ని పీడించుకు తిన్నారు, ఇప్పుడేమో కాళ్ళ మీద పడుతున్నారని. సో ఇలా ఒకదొక్కనే కాదు, రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఇదే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఉద్యోగులందరూ కూడా ఇప్పుడు గర్వకారణంగా అయితే ఉంది. ఎందుకంటే ఎన్ని రోజులు వారిని పీకు తిని ఇప్పుడు వారికి అవకాశం కల్పించారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.